A P NEET M B B S Management Quota Phase రెండు బీడీఎస్ సీట్ మ్యాట్రిక్స్ విడుదల. అమరావతి డాక్టర్ ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయం ఆంధ్రప్రదేశ్ నీట్ విద్యార్థుల కోసం ఎంబీబీఎస్ మేనేజ్మెంట్ కోటా ఫేజ్ రెండు కౌన్సెలింగ్ ఖాళీ సీట్లు మరియు బీడీఎస్ ఏయూ, ఎస్వీయూ సీట్ మ్యాట్రిక్స్ను విడుదల చేసింది. వివరాల ప్రకారం, కొత్త ప్రభుత్వ వైద్య కళాశాలల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కేటగిరీలో ఇరవై ఎనిమిది సీట్లు, ఎన్ఆర్ఐ కేటగిరీలో పదిహేను సీట్లు ఖాళీగా ఉన్నాయి. ప్రైవేట్ కాలేజీలలో బి ఒకటి కేటగిరీలో ఎనభై తొమ్మిది, బి రెండు కేటగిరీలో రెండు వందల యాభై మూడు, ఎన్ఆర్ఐ కేటగిరీలో నూట నలభై మూడు సీట్లు అందుబాటులో ఉన్నాయి. మైనారిటీ కాలేజీల్లో కేటగిరీ బిలో నలభై తొమ్మిది, ఎన్ఆర్ఐ కేటగిరీలో ఇరవై ఆరు సీట్లు ఖాళీగా ఉన్నట్టు వెల్లడించారు. ఇక ఫేజ్ ఒకటి కన్వీనర్ కోటాలో సీటు వచ్చినప్పటికీ ఫ్రీ ఎగ్జిట్ తీసుకున్న అభ్యర్థుల ఖాళీలు కూడా ఇప్పుడు ఫేజ్ రెండు మేనేజ్మెంట్ కోటాలో పరిగణించబడనున్నాయి. బీడీఎస్ కౌన్సెలింగ్లో ఏయూ మరియు ఎస్వీయూ ప్రాంతాల వారీగా ప్రభుత్వ, ప్రైవేట్ కాలేజీలలోని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ సహా అన్ని కేటగిరీల సీట్ మ్యాట్రిక్స్ను స్పష్టంగా ప్రకటించారు. విద్యార్థులు ఈ మ్యాట్రిక్స్ ఆధారంగా తమ సీటు వచ్చే అవకాశాలను అంచనా వేసుకోవచ్చని అధికారులు తెలిపారు. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల ఎంపికలో ప్రభుత్వ కాలేజీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం ఉత్తమమని సూచించారు. ఎందుకంటే అక్కడ మెరుగైన ఫ్యాకల్టీ, పేషెంట్ల ఇన్ఫ్లో మరియు ట్రీట్మెంట్ నాణ్యత లభిస్తుందని తెలిపారు. అదనంగా, ప్రస్తుతం బీడీఎస్ సీటు వచ్చినప్పటికీ రౌండ్ మూడులో ఎంబీబీఎస్ సీటు వస్తే బీడీఎస్ సీటును రద్దు చేసుకుని ఎంబీబీఎస్ సీటులో చేరే అవకాశం ఉందని స్పష్టం చేశారు.